మంచిది. మన ప్రభువును ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో కూడి వచ్చిన మీ అందరికీ ఈ కుటుంబ సభ్యుల తరపున నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము అందరూ తీయాలి, ప్రతి ఒక్కరూ తీద్దాం. దేవునికి స్తోత్రం. ఆ పిల్లల్ని స్వాధీనం ఉంచుకోండి అమ్మా, కొంచెంసేపు కాసేపు పిల్లల్ని స్వాధీనం ఉంచుకోండి. చక్కగా దేవుని మాటలు విందాం, చూద్దాం. ఇరవై నాలుగో వచనం మనం చదువుకుందాం.
కాగా మీ పాపముల నుండి మీరు చనిపోదురని మీతో చెప్పితిని.
కాగా మీ పాపములోనే ఉండి మీరు చనిపోదురని మీతో చెప్పితిని.
నేను ఆయననని
నేను ఆయననని మీరు విశ్వసించని ఎడల మీరు మీ పాపములోనే ఉండి చనిపోదురని వారితో చెప్పెను.
మీరు విశ్వసించిన యెడల మీరు మీ పాపముల నుండి చనిపోదురని వారితో చెప్పెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
మంచిది, జాగ్రత్తగా విందాం. దేవుడు మనతో మాట్లాడును గాక, మనందరితో మాట్లాడి మనల్ని దీవించును గాక.
ఆమేన్.
దేవుని మాటలు విందాం జాగ్రత్తగా. రండి కూర్చోండి బ్రదర్. ఇక్కడ యేసు ప్రభు వారు యూదులతో మాట్లాడుతున్నాడు. యేసు ప్రభు వారు శరీరధారిగా ఉన్నప్పుడు కొంతమంది యూదులు ఆయన దగ్గరికి వచ్చారు. వచ్చి ఆయన్ని ప్రశ్నించారు. ఏమని ప్రశ్నించారంటే, నువ్వు దేవుని కుమారుని అని చెప్పుకుంటున్నావు, లోకానికి రాబోయేవాడిని నేనే అని చెప్పుకుంటున్నావు, నువ్వు లోకానికి వెలుగునని చెప్పుకుంటున్నావు, జీవాన్ని అని చెప్పుకుంటున్నావు, అలాగే లోకానికి నేను మార్గము, దేవుని యొద్దకు వెళ్ళడానికి నేను మార్గమునై ఉన్నానని చెప్పుకుంటున్నావు, అసలు నువ్వెవరు అని నీ ఆలోచన అని ప్రశ్న వేశారు యేసు ప్రభువుని. అలా ప్రశ్న వేసినప్పుడు ఆయన అన్నాడు, మీరు ఎవరి కోసమైతే ఎదురు చూస్తున్నారు, ఎవరి గురించి అయితే ప్రవచనాలు ప్రవక్తలు ప్రవచించారో, ఎవరు వస్తారని ప్రవక్తలు ప్రవచనాలు చెప్పారో, ఆ ప్రవచనాల యొక్క సారాంశమే నేను, ఆ ప్రవచనాల యొక్క నెరవేర్పే నేను. కాబట్టి ఆ భక్తులు అనగా ప్రవక్తలందరూ ప్రవచించిన ఆ ప్రవచనాలు నెరవేర్పు నేను, నన్ను నమ్మండి, నేను తండ్రి యొద్ద నుండి వచ్చాను అని చాలా రకాలుగా ఆ యూదులకు చెప్పారు. కానీ యూదులు నమ్మలేదు. యూదులు పైగా ఎవరంటే అన్యులేం కాదు, ధర్మశాస్త్రాన్ని నిష్ఠాగరిష్టగా పాటిస్తున్నవారు, నిష్ఠలో బ్రతుకుతున్నవారు, ధర్మశాస్త్రం ప్రకారంగా తమను తాము శుద్ధీకరించుకుంటున్నవారు, ధర్మశాస్త్రం ప్రకారంగా దేవునికి స్తుతియాగము చేస్తున్నవారు, స్తుతి ధూపము వేస్తున్నవారు కూడా దేవునికి దగ్గరగా ఉన్నామని అనుకుంటున్నారు. కానీ దేవుడే ధర్మశాస్త్రం ప్రకారంగా జీవించు వారు అందరికీ ఒక ముగింపు పలికాడు యేసు ప్రభు ద్వారా అన్న సంగతి వారికి అర్థం కావట్లేదు. ధర్మశాస్త్రానికే ఒక ముగింపు యేసు ప్రభు వారు. అర్థమవుతుందా? ధర్మశాస్త్రము యేసు ప్రభు లేనప్పుడు ధర్మశాస్త్రం, యేసు ప్రభు యొక్క సిలువు బలియోగానికే ఈ యొక్క పశు బలులన్నీ కూడా, జంతువు బలులన్నీ కూడా సాదృశ్యమై ఉన్నాయి. అందుకనే మనం ఒక మాట చదువుతాం, కొలస్సీ పత్రిక రెండు పదిహేడులో ఏమని ఉంటదంటే, ఇవన్నీ రాబో వాటి ఛాయే కానీ నిజస్వరూపము క్రీస్తులో ఉంది అంటాడు ఆయన. ఇవన్నీ కూడా రాబో వాటి ఛాయే, నిజస్వరూపం ఎక్కడుంది? క్రీస్తులో ఉంది. కాబట్టి క్రీస్తు ఎప్పుడైతే వచ్చి ఆయన సిలువలో మరణించి సిలువలో మరణించి సమాధి చేయబడి మూడో దినాన్ని లేచాడో ధర్మశాస్త్రం సమాప్తం చేయబడింది. ఆయన అంటాడు కదా సిలువలో వేలాడుతున్నప్పుడు సమాప్తమైనది అంటాడు. ఏమి సమాప్తమైనది? ఏం సమాప్తమైనది? ధర్మశాస్త్రము, ఏమండి, జంతు బలులు, అలాగే ధర్మశాస్త్రాన్ని బట్టి ఆరాధించడము, ఇదంతా సమాప్తం అయిపోయింది. ఇంకా ఇంకా మిగిలింది ఏంటి? జరగవలసింది ఏమిటి? క్రొత్త నిబంధన. అంటే ఇంకా అందరూ కూడా క్రీస్తునందు విశ్వసించి రావాల్సిందే. తండ్రి దగ్గరికి ఎవరు రావాలన్నా ధర్మశాస్త్రం ద్వారా రావడం అనేది కొట్టివేయబడింది. ఇంక అక్కడితో ముగింపు పలికేసింది ఇంక అక్కడితో. అందుకని ఆయన సిలువలో వేలాడినప్పుడు సమాప్తమైనది అని చెప్పి ఆత్మను తండ్రికి అప్పగించాడు ఆయన. ధర్మశాస్త్రాన్ని సమాప్తం చేసేసాను, ఇంకా ఈ ఈ సిలువ మరణంతో అయిపోయింది, ఇంకా సమాప్తం అయిపోయింది. నేను వేలాడడంతో సమాప్తం అయిపోయింది, నేను మరణించడంతో సమాప్తం అయిపోయింది అని చెప్పి ఏం చేశాడంటే సమాప్తమైనది అన్నాడు ఒకటే మాట. అలా చెప్పి ఆయన మరణించి ఆయన ఆత్మను తండ్రికి అప్పగించుకున్నాడు. అయితే ఇప్పుడు మనం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, ఎవరైతే వస్తాడో, ఎవరైతే రక్షణ తెస్తాడు అనుకుంటున్నారో ఆయన్నే నేను అని వాళ్ళతో చెప్తే వాళ్ళు అర్థం చేసుకోలేదు. వాళ్ళ ధర్మశాస్త్రానికి ప్రాముఖ్యత ఇచ్చారు. కానీ ధర్మశాస్త్రంలో ఉన్న లోతైన విషయాలను అర్థం చేసుకోవడానికి వారు కన్నులు తెరవబడిన వారు కారు. వారు కన్నులు తెరవబడిన వారు కారు. ఎందుకు? భక్తులే కదా, కన్నులు ఎందుకు తెరవబడలేదు? యేసుక్రీస్తుని ఎందుకు గుర్తుపట్టలేదు వాళ్ళంటే, వాళ్ళకి ఆత్మీయ గర్వం అనేది ఒకటి ఉంది. ఈరోజు చాలా మందికి ఆత్మీయ గర్వం ఉంటుంది. అది బయట వాళ్ళకి ఉండదు, దేవుని బిడ్డలకే ఉంటుంది. ఆత్మీయ గర్వం అంటారు దాన్ని. ఏమిటంటే ఆ గర్వం, నాకు అన్నీ తెలుసు, నాకు అంతా తెలుసు, నేను బైబిల్ బాగా చదివాను, పైగా మంచి సేవకుని దగ్గరికి వెళ్తున్నాను, మంచి సంఘానికి వెళ్తున్నాను, పెద్ద సంఘానికి వెళ్తున్నాను, మా సంఘాన్ని మించిన సంఘం లేదు, మా దైవజనుని మించిన దైవజనుడు లేడు, మా యొక్క ప్రార్థన మించిన ప్రార్థన లేదు. ఇలా చూడండి, వేరే సంఘస్థులను చూస్తే కనీసం వందనాలు కూడా చెప్పరు వాళ్ళు. అసలు మాకు తెలియదు అన్నట్లుగా పక్క నుంచి వెళ్ళిపోతారు. కారణం ఏంటి? వాళ్ళకు ఒక ఆత్మీయ గర్వం. ఏముంటది వాళ్ళకి? ఒక ఆత్మీయ గర్వం. మాకు తెలుసు, మా బోధకులు చాలా గొప్పవాడు, మేము చాలా నేర్చుకున్నాం, మాకు అన్నీ తెలుసు. అందుకని వేరే సంఘస్థులను చూస్తే వాళ్ళు అసలు క్రైస్తవులుగా కాదు కదా, మనుషులుగానే గుర్తించరు వాళ్ళు కొంతమంది. అది ఎక్కడి నుంచి వచ్చిందంటే పరిసయ్యులు, శాస్త్రులు, ఇంకా సద్దుకైలు, ధర్మశాస్త్ర ఉపదేశకులు అక్కడి నుంచి వచ్చింది. ధర్మశాస్త్ర ఉపదేశకులు ఎవరు కూడా లోబడేవారు కాదు, మాకు తెలుసు అనేవారు. శాస్త్రులు కూడా మాకు తెలుసు అనేవారు. అలాగే పరిసయ్యులు కూడా మాకు తెలుసు అనేవారు. అందుకని పరిసయ్యుడు ప్రార్థన చేసినప్పుడు సుంకరిని వేలు పెట్టి చూపిస్తూ తన స్వనీతిని హెచ్చించుకుంటూ, నేను ప్రార్థన చేస్తాను, ఉపవాసం ఉంటాను, దశమభాగాలు తీస్తాను, నేను గొప్పవాడిని అన్నట్లుగానే ప్రార్థన చేశాడు. చూసారా? అంటే నేనే నేనే నేనే. ఈ స్థితి ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు సత్యాన్ని గ్రహించుకున్నట్లు మన మనోనేత్రము మూయబడుతుంది. మన మనోనేత్రము మూయబడుతుంది. అప్పుడు సత్యాన్ని గ్రహించలేం మనం, సత్యానికి చోటు ఇవ్వలేం మనం. ఎందుకంటే ఈ యుగ సంబంధమైన దేవత వారి మనోనేత్రములకు గ్రుడ్డితనం. ఎందుకు? సువార్త ప్రకాశమానము వారికి వెలిగించకుండు నిమిత్తము, వారికి ప్రకాశము కాకుండు నిమిత్తము, వారు ఆ మార్గములో నడవకుండు నిమిత్తము వారి మనోనేత్రములకు గ్రుడ్డితనం కలగజేశాడు ఆ యుగ సంబంధమైన దేవత. కాబట్టి ఇప్పుడు నేను చెప్పేది ఏమిటంటే, అహం, గర్వం, నేను అనే స్వభావం ఎవరికైతే ఉంటాయో వారు క్రీస్తుని అంగీకరించిన వారు కారు. వారు పరిసయ్యులు, ఎప్పటికీ కూడా పరిసయ్యులే. అందుకని యేసు ప్రభు ఏమన్నాడంటే, శాస్త్రుల నీతి కంటేను పరిచయ్యుల నీతి కంటేను మన నీతి అధికమవుతేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశించరన్న. శాస్త్రుల నీతి స్వనీతి, పరిచయుల నీతి స్వనీతి, కానీ దేవుని నీతి, ఇంతకు మించిన దేవుని నీతి ఒకటి ఉంది. ఆ నీతికి లోబడాలి మనం, ఆ నీతిని పట్టుకోవాలి మనం. అందుకని యూదులందరూ కూడా మాకు అంతా తెలుసు అనుకున్నారు కాబట్టి క్రీస్తును గుర్తుపట్టలేదు, క్రీస్తుని అంగీకరించలేదు. ఆయన్ని ఒక యేసులాగానే చూస్తున్నారు, ఒక వడ్రంగవాని కుమారుడిగానే చూస్తున్నారు. అంతేగాని ఆయన్ని మాత్రము ఈయన దేవుని దగ్గర నుంచి వచ్చిన నిజమైన క్రీస్తు అని నమ్మలేదు. ఎందుకు నమ్మలేదు? ఒకటి, లేఖనాలు తెలుసన్న అహనం అహం. రెండు, నమ్మితే యూదుల్లోంచి వెళ్ళేస్తారు. అక్కడ ఈయన కనుక క్రీస్తుగా అంగీకరించి నమ్మారనుకోండి, యూదుల్లోంచి వేలేస్తారు. ఈ భయం ఒకటి, అహం ఒకటి. ఈ రెండు కారణాల వల్ల యేసుని క్రీస్తుగా అంగీకరించలేకపోయారు, యేసుని అంగీకరించలేకపోయారు. ఈనాటికి అదే జరుగుతుంది. ఈనాటికి రహస్య క్రైస్తవులు చాలా మంది ఉన్నారు. ఆనాడు కూడా యూదుల్లో రహస్య క్రైస్తవులు ఉన్నారు. అందులో ఎవరంటే నికోదేము.
నికోదేము కూడా రహస్య క్రైస్తవుడే. యేసు ప్రభు దగ్గరికి వచ్చి అంటాడు ఒక రోజున, నువ్వు దేవుని దగ్గర నుంచి వచ్చిన ప్రవక్తవని నేను ఎరుగుదును అంటాడు. అప్పుడు ఆయన ఏమంటాడు? ఎరిగితే ఏం ప్రయోజనం? ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మిస్తేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశించలేరని ఖచ్చితంగా చెప్పేస్తాడు నికోదేముతో. అప్పుడు నికోదేము ఏమంటాడు? అయ్యో, ముసలివాడినైన నేను తల్లి గర్భంలో ఎలా ప్రవేశించగలను? ఎట్లా అవుతుంది అది? అది సాధ్యపడదు కదా అని మాట్లాడతాడు. యూదులకు నీవు ధర్మశాస్త్ర ఉపదేశకుడు అయ్యుండి నీకు తెలియదా ఈ సంగతి అని అడుగుతాడు అక్కడ. స్తోత్రం చెప్పాలి గట్టిగా. మూడో అధ్యాయం, యోహాను సువార్త మూడో అధ్యాయము, ఆ మాటలు చూడండి, ప్రారంభ వచనంలో ఉంటాయి. ప్రారంభ వచనం, యూదుల అధికారి అయిన నికోదేము అను పరిసయ్యుడు ఒకడు, ఆ అతడు అతడు ఎప్పుడొచ్చాడు?
యూదుల అధికారి అయిన నికోదేమని పరిసయ్యుడు ఒకడుండెను. అతడు ఉండెను. అతడు రాత్రి అందు
ఏ పగలు ఎందుకు రాలేదు?
రాత్రి అందు
పగలు ఎందుకు రాలేదు? పగలు రావడానికి అక్కడ ఆయనకి దమ్ము లేదు. యూదులకు భయపడ్డాడు. ఎందుకంటే పైగా ఇతడు ధర్మశాస్త్ర ఉపదేశకుడు, యూదులకు అధికారి, ఇతడు పరిసయ్యుడు. ఇతడు అంగీకరిస్తే ఇతను ఏం చేస్తారు? వేలేస్తారు. అందుకని చీకటిలో వచ్చాడు, రాత్రికాల సమయంలో వచ్చాడు. వచ్చి ఏమంటున్నాడు చదువుదాం.
అతడు రాత్రి అందు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన
అతడు రాత్రి యందు ఆయన వద్దకు వచ్చి, బోధకుడా, మీరు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేమెరుగుదుము.
బోధకుడు అని మేము ఎరుగుదుము. దేవుడు అతనికి తోడైంటేనే గాని నీవు చేయుచున్న సూచక్రియలను ఎవడనూ చేయలేడని ఆయనతో చెప్పెను.
ఆ నీవు చేయుచున్న ఈ సూచక్రియలు ఎవడునూ చేయలేడని. ఆ అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే కానీ అతడు దేవుని రాజ్యంలో చూడలేడని.
అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయంగా చెప్పుచున్నాను నేను.
ఎస్, దేవునికి స్తోత్రం చెప్పండి. మరి మాటను బట్టి ఇప్పుడు అతనికి అర్థం అవ్వాలా వద్దా? సగమే అర్థమైంది. ఏమిటంటే ఇతడు దేవుని కుమారుడు అని నమ్ముతున్నాడు, కానీ అది బహిరంగముగా అంగీకరించినందున అతడి కన్నులు కూడా మూయబడ్డాయి. స్తోత్రం చెప్పండి. ఈరోజు దేవుని సన్నిధికి వస్తున్న మనము యేసుక్రీస్తుని ఎందుకు అంగీకరించాలంటే, మనము ఈ లోకములో పాపులమై ఉన్నాం కాబట్టి. సమస్తమును విడిచిపెట్టి ఎందుకు ఆయనే దేవుడని మొక్కుతున్నాం మనం? ఆయనే దేవుడని మొక్కడానికి కారణం ఏమిటి? ఒకసారి ఆలోచించండి. మన కన్నులు తెరవబడ్డాయి గనక, మన మనోనేత్రాలు వెలిగించబడ్డాయి గనక, యుగ సంబంధమైన దేవత కలిగించిన గ్రుడ్డితనంలో నుంచి బయటికి వచ్చాము గనక దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే దేవుడి మహాకృపే అది. చెప్పుకోవాలంటే మన కొరకు ఎవరో ప్రార్థన చేసి ఉండాలి, దేవుని కృప ఆ ప్రార్థనకు తోడై ఉండి మనల్ని రక్షించి ఉండాలి. అంతేగాని ఇది మన బలము, మన జ్ఞానం ఎంత మాత్రం కాదు, కేవలం దేవుని కృపే. ఆ ప్రకాశమానమైన ఆ స్థితి దేవుడు మనకి కలగజేశాడు, ఆ మనోనేత్రాన్ని వెలిగించాడు. కాబట్టి ఈరోజు మనము ఆయన దేవుడని నమ్మి విశ్వసించి హృదయంలో ఆయన ప్రభువుగా అంగీకరించి ప్రతిష్ఠించుకుని మనం ఆయన ఆరాధిస్తాం.
అయితే యూదులు అట్లా కాదు. యేసుక్రీస్తు అంటే ఆయన వేరు, ఆయన పరిశుద్ధుడు, ఆయన వచ్చే దారి వేరు, ఆయన వేరేగా వస్తాడు. ఇలాగ రాడు, గలలీ నుంచి రాడు, నజరేతు నుంచి రాడు. ఎందుకంటే నజరేతు నుంచి ఏది మంచిది రాదు కాబట్టి అటు నుంచి రాడు. కాబట్టి ఆయన వచ్చే రూట్ వే రూట్ వేరు అని చెప్పేసి వాళ్ళు లేఖనాలు తిరిగేస్తున్నారు. కానీ లేఖనాల్లో ఉన్న లోతైన విషయాలు వారు అర్థం చేసుకోలేకపోయారు. ఎందుకంటే ముందు చెప్పాను కదా, గర్వం. దాన్ని ఏమంటారంటే ఆత్మీయ గర్వం. మేము ఆత్మీయంగా ఎదుగుతున్నామన్న గర్వం, దాన్ని ఆత్మీయ గర్వం అంటారు. క్రైస్తవులకి ఎవరికైనా సరే నాకు భక్తి తెలుసు, విశ్వాసం తెలుసు, మాకు బైబుల్ తెలుసు, మేము ఇలా ఉన్నాం అలా ఉన్నామని అనుకుంటే అది ఆత్మీయ గర్వం అవుతుంది. ఎప్పటికైనా భంగం అయిపోతుంది ఆత్మీయ గర్వము, భంగపరచబడతాము మనము ఖచ్చితంగా. అది మాత్రము కరెక్ట్ కాదు. స్తోత్రం చెప్పాలి.
హల్లెలూయా.
ఎంత తెలిసినా బైబిల్ ఇంకా లోతైన సముద్రమే, మహాసముద్రం, ఎవరికి తెలియదు.
హల్లెలూయా.
ఎంత తెలుసుకున్నా మనం విద్యార్థులమే ఆయన దగ్గర, అంతేకాని మనము గొప్ప బోధకులమేం కాదు. అందుకనే ప్రభు అన్నాడు, మీకు ఎవరికి బోధకులని పేరు పెట్టకండి, ఎందుకంటే ఎవరు బోధకులు కాదు, మీ గురువు బోధకుడు యేసుక్రీస్తే అని చెప్పాడు. కాబట్టి బోధకుడు ఆయన, ఎవ్వరు బోధకులు లేరు ఈ లోకంలో. బోధకులు అని పేరు పెట్టకూడదు, ఎందుకంటే అంత జ్ఞానం ఎవరికి లేదు, కొద్ది కొద్దిగానే ఉంది అందరికీ జ్ఞానం. అలాగని అందరికీ ఒక్కడికి అంత జ్ఞానం ఇచ్చాడు. దేవుడే చెప్పాడు ఆ మాట పౌలు గారి ద్వారా. అందరికీ అందరికీ ఉపయోగపడేటట్లు, ప్రయోజనకరము, అందరి ప్రయోజనం కొరకు నానా విధములైన జ్ఞానం అందరికీ పంచుతానన్నాడు ఆయన. కృపావరాల గురించి చెప్పినప్పుడు ఆ మాట అంటాడు, పంచుతానన్నాడు. అందరికీ ఒకటే ఇస్తాననలేదు, అందరికీ ఆ ఇచ్చేస్తాననలేదు, పంచుతాను, కొంచెం కొంచెం పంచుతాను, నాకు కొంచెం, ఆయన కొంచెం, ఆయన కొంచెం, ఆయన కొంచెం, అలా అందరికీ పంచుతాడు. ఆ పంచిందంతా కలిసి మనకు తెలిస్తే అది సర్వసత్యం అవుతుంది.
హల్లెలూయా.
స్తోత్రం చెప్పాలి గట్టిగా. ఆయన దగ్గరున్న కొంచెం ముక్క, నా దగ్గర ఉన్న కొంచెం ముక్క, ఆయన దగ్గర ఉన్న కొంచెం ముక్క, ఈ ఈ ముక్క అంతా కలుసుకుని తెలుసుకుంటే అది సర్వసత్యం అవుతుంది. అంతేకాని నా ముక్కనే పట్టుకుని ఇదే కరెక్ట్ అనుకుంటే అది ఆత్మీయ గర్వం అవుతుంది. అర్థమవుతుందా? కాబట్టి ఎప్పుడు కూడా మాదే బోధ, మాదే సత్యము, మాదే నిత్యము, ఇది ఆత్మీయ గర్వం అవుతుంది. రెండు, వాడు పరలోకం వెళ్ళడు. అందుకని ధర్మశాస్త్ర ఉపదేశకులతో మాట్లాడుతూ అన్నాడు, నేనే ఆయనని మీరు విశ్వసించని ఎడలా అన్నాడు. అక్కడ ఇందా మనం చదువుకున్నాం కదా, ప్రారంభ వచనం చదువుకున్నాం కదా, ఇరవై నాలుగు ఎనిమిది ఇరవై నాలుగు ఒక్కసారి చదవండి ఆ మాట, నేను మరలా ముగించేస్తాను ఇంకా త్వరగా.
నేనే ఆయననని
నేనే ఆయననని మీరు విశ్వసించకపోతే మీరు మీ పాపములో ఉండే అది కథ.
మీరు విశ్వసించని యెడల మీరు మీ పాపముల నుండి చనిపోదురని.
యూదులతో అంటున్నాడు, మీకు ఎంత ధర్మశాస్త్రం తెలిస్తే ఏంటి? మీరు ఎంత ధర్మశాస్త్రం ప్రకారంగా జంతువులను వధించి ఆ రక్తాన్ని ప్రోక్షేపించి మరి ఆ మందసం మీద, ఆ కరుణాపీఠం మీద మీరు వెళ్ళి ప్రధాన యాజకుడిగా సంవత్సరానికి ఒకసారి వెళ్ళి ఇశ్రాయేలు ప్రజల యొక్క పాప క్షమాపణ నిమిత్తం ఆ రక్తాన్ని ప్రోక్షేపిస్తే ఏమిటి?
అనవసరం. మీరు ఎన్ని చేయండి, ఎన్ని బలులు అర్పించండి, ఎన్ని చేయండి, నేను ఆయననని మీరు నమ్మకపోతే మీరు మీ పాపములో ఉండే చచ్చిపోతారు. మీ పాపము నుండి మీరు వేరు అవ్వలేరు. మీ పాపముల నుండి మీరు సపరేట్ కాలేరు, వేరు అవ్వలేరు, చచ్చిపోతారు. మీరు పాపములు ఉండి చనిపోతారు. మీ పాపముల నుండి మీరు వేరై మీరు పరిశుద్ధులుగా మారాలి అంటే నేను ఆయననని మీరు నమ్మాలి. ఎవరిని? దేవుడు ఎవరినైతే పంపుతానని ప్రవక్తల ద్వారా ప్రవచనాలు విడుదల చేశాడో ఆ ప్రవక్తల యొక్క ప్ర సారాంశం నేనేనని, ఆ ప్రవక్తల నెరవేర్పు నేనేనని మీరు నమ్మితే మీరు మీ పాపము నుండి వేరై మీరు మృతి పొందుతారు. అప్పుడు పరలోకం వస్తారు, తండ్రి దగ్గరికి వస్తారు. మీరు నమ్మలేదనుకో, నేను ఆయననే నమ్మలేదనుకో, మీ పాపాలు మీతోటే ఉంటాయి, మీతో పాటే సమాధి చేయబడతాయి, మీతో పాటే నరకానికి తీసుకెళ్తాయి. అర్థమైందా? అయితే ఇప్పుడు మనము మన పాపముల నుండి వేరవ్వాలి. ఇది మొదటి విషయం. పాపముల నుండి వేరవ్వాలంటే పాపం ఎలా పోతుంది? పాపం ఎలాగ మన నుండి వేరవుతుంది? మన మనంతట మనం దాన్ని తీసుకుని పారేసుకోవడానికి అది మనకు కనిపించేది కాదు, మన చేతికి తగిలేది కాదు తీసే తీసేయడానికి. అవునా? మనకు కనిపించేది మన చేతికి తగిలేది అయితే ఈరోజు అనేక మంది తీసేద్దరు పుణ్యకార్యాల వల్ల, దాన ధర్మాల వల్ల, లేకపోతే ఆ సంతర్పణం వల్ల, ఇలాగ మంచి కార్యాల వల్ల తీసేసుకుంటే బోలు మంది తీసేసుకుందరు, దాన్ని తీసి పాడేసుకున్నట్టే కదా. అలాగైతే ఈరోజు నేను వెళ్తూ వెళ్తూ నేను చనిపోవాలనుకుంటున్నాను, నేను చనిపోతున్నానన్న టైం నాకు తెలుస్తుంది, ఇంకెప్పుడో తెలీదు. అప్పుడు నేను ఏం చేస్తాను? నా పాపం పోవడం అనేది దాన ధర్మాల వల్ల, పుణ్యకార్యాల వల్ల జరుగుతుందంటే నాకున్నది ఏం చేస్తాను నేను? ఇప్పుడు వరకు చేసిన పాపాలు మానేసి ఇప్పుడు నుంచి ఏం చేస్తాను? ఇంకా పుణ్యకార్యాలు చేసేస్తాను. అప్పుడు ఇప్పుడు దాకా చేసిన పాపాలన్నీ కొట్టివేయబడతాయి కదా, ఇంకా నాకు మార్గం దొరికేసినట్టే కదా. అలా బోల్డు మంది చేసేద్దరు. అప్పుడు అది చేతులతో తీసేసుకున్నట్టు అవుతుంది, మనంతటిని మనమే తీసేసుకున్నట్టు అవుతుంది కదా. దేవునికి స్తోత్రం. ఆ అవకాశం లేదు ఎవరికి కూడా. అవకాశం లేకుండా అది కేవలం దేవుని వల్లే అయ్యేటట్లు చేశాడు. దాన్నే రక్షణ ప్రణాళిక అన్నారు. స్తోత్రం చెప్పాలి కదా. కాబట్టి ఇప్పుడు మన పాపముల నుండి మనం వేరవ్వాలంటే మొట్టమొదటిగా మనం చేయవలసిన పని ఏంటంటే యేసుక్రీస్తుని మన సొంత రక్షకునిగా అంగీకరించాలి. ఆయన్ని నిజమైన దేవుడని నమ్మాలి. ఆయన తప్ప వేరొక లేడు అని నమ్మాలి. ఆయన ద్వారానే పాప క్షమాపణ, ఆయన ఒలికించిన పరిశుద్ధ రక్తము ద్వారానే ఈరోజు నా పాపములన్నీ క్షమించబడతాయి. ఆయన సిలువ బలియోగము ద్వారా నేను రక్షించబడతాను. ఆయన ద్వారానే నేను తండ్రి యొద్దకు ఎక్కిపోతాను అని ఎప్పుడైతే నమ్మి విశ్వసించి మన హృదయంలో ఆయన ప్రభువుగా ప్రతిష్ఠిస్తామో మన విశ్వాసము ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే ఆయన విశ్వసించి ఇక్కడ హృదయంలో ప్రతిష్ఠించామో మన విశ్వాసం ఇక్కడ స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఆయన కృప అక్కడ స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఆయన కృప ఈ రక్షణ, ఈ రెండు బయలుదేరాలన్నమాట. అప్పుడు ఆయన కృప, ఈ రక్షణ రెండు బయలుదేరినప్పుడు మనకి మన విశ్వాసము, ఆయన కృప బయలుదేరినప్పుడు మనకి రక్షణ ఏర్పడుతుంది. అందుకనే భక్తుడు అంటాడు, కృప ద్వారా మీరు విశ్వాసము ద్వారా రక్షించబడ్డారు అంటాడు. దేవుని కృప ద్వారా మీ విశ్వాసం ద్వారానే మీరు రక్షించబడ్డారు, ఇది మీ క్రియల వల్ల జరిగినది కాదు అంటాడు. కాబట్టి దేవుని కృప అక్కడ బయలుదేరాలి, మన విశ్వాసం ఇక్కడ బయలుదేరాలి. ఈ రెండు కలుసుకుని ఒకదానికొకటి ముద్దు పెట్టుకోవాలి. దేవుని కృప, మన విశ్వాసం, ఈ రెండు కలిస్తే మనకు రక్షణ,
స్తోత్రం.
మన పాపము నుండి. అందుకని నేను ఆయనని మీరు విశ్వసించని ఎడలా అన్నాడు. ఆయన ఆయన అంటే నా పాపములు తీసేసేవాడు ఆయన, నా అపరాధములను తొలగించేవాడు ఆయన, నా కొరకు పాపక్షమాపణ నిమిత్తమై మరణించిన వాడైనా, శ్రమ పొందిన వాడైనా, సమాధి చేయబడిన వాడు ఆయన ఆయన అని మనం నమ్మాలి. ఆ నేను ఆయననని ఆయననని మీరు విశ్వసించని ఎడల మన పాపాలు పోవు. ఎప్పుడైతే ఆయన్ని విశ్వసిస్తామో అప్పుడు మన పాపముల నుండి మనము వేరవుతాం వేరవుతాం. అప్పుడు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు రక్తము మనల్ని కడిగి పరిశుద్ధపరుస్తుంది. స్తోత్రం చెప్పాలి గట్టిగా.